రసహృదయులైన సంగీత ప్రియులందరికీ శుభ శుభోదయం. Dual Tone Singer ఛానల్ మీ అందరికీ శుభ స్వాగతం పలుకుతోంది. ఈ రోజు ఈ కార్యక్రమంలో మీరు వినబోతున్నటువంటి పాట 1971వ సంవత్సరంలో ప్రేమనగర్ అనే చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ రచించినటువంటి గీతానికి శ్రీ కెవి మహదేవన్ గారు సంగీత దర్శకత్వం అందించగా మన అమరగాయకులు పూజ్య గురుదేవులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు ఆలపించిన ఒక చక్కని పాటకు నా ఈ చిన్ని ప్రయత్నం. ఈ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా తేరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా తేరులా సెలయేరులా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వులా, తెలుగువారి ఆడపడుచు ఎంకిలా ఎంకి కొప్పులోని ముద్దబంతి పువ్వులా. గోదారి కెరటాల గీతాల వలె నాలో పలికినది పలికినది పలికినది. చల్లగా చిరుజల్లుగా జలజల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, వచ్చి నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా. రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుతున్నవి. రెక్కలొచ్చి ఊహలన్నీ ఎగురుతున్నవి, ప్రేమ మందిరాన్ని చుక్కలతో చెక్కుతున్నవి. లోలోన నాలోన ఎన్నెన్నో రూపాలు వెలసినవి వెలసినవి వెలసినవి. వీణలా నెరజానలా కలకల గలగల కదలి వచ్చింది కన్నె అప్సరా, ఎదుట నిలిచింది కనుల ముందరా. తేట తేట తెలుగులా తెల్లవారి వెలుగులా
ఈ పాట విన్నాక మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ మళ్ళీ రేపటి భాగంలో మరో ఆణిముత్యం లాంటి ఆపాత మధురంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ అందరి రస హృదయాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ యొక్క చక్కని ప్రోత్సాహానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శుభమస్తు, స్వస్తి.